ఐదంచెల విధానం, ఫుడ్ ఫారెస్ట్, పర్మాకల్చర్, బహుళ జాతి పండ్ల తోటల పెంపకానికి కావలసిన మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనేది పెద్ద సందేహం. కడియం మినహా తెలుగు రాష్ట్రాల్లో అన్ని రకాల మొక్కలు దొరికే నర్సరీలు అంతగా లేవు. ముఖ్యంగా పండ్లు, కలప, పూలు వంటి మొక్కలన్నీ ఒకే చోట లభించే ప్రభుత్వ నర్సరీ ఒక్కటీ లేదు. చాలా జిల్లాల్లో అటవీ నర్సరీలు ఉన్నా వివిధ జాతుల పండ్ల మొక్కలు సరఫరా చేసే ప్రభుత్వ నర్సరీల సంఖ్య చాలా తక్కువ. తెలంగాణ వ్యాప్తంగా పాత జిల్లాల్లో ప్రస్తుతం పన్నెండు ఉద్యాన క్షేత్రాల నర్సరీలు ఉంటే వీటిలో లభించే మొక్కలు రెండు మూడు జాతులే. అన్ని నర్సరీల్లో ఎక్కువగా మామిడి, జామ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. పెద్ద నర్సరీలుగా చెప్పుకోదగినవి సంగారెడ్డిలోని ఎఫ్ఆర్ఎస్, అశ్వారావుపేటలోని కొబ్బరి మరియు మామిడి నర్సరీలే. అయితే నూట అరవై ఎకరాల్లో విస్తరించి యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న అతిపెద్ద నర్సరీ మాత్రం సంగారెడ్డిలోని ఫల పరిశోధనా స్థానానికి అనుబంధంగా ఉన్న నర్సరీనే. దేశంలోనే మూడు అతిపెద్ద ఫల పరిశోధనా కేంద్రాల్లో ఒకటిగా పేరుగాంచిన సంగారెడ్డి ఎఫ్ఆర్ఎస్ ఆది నుంచి విభిన్నమైన మామిడి మొక్కలకు ప్రసిద్ధి. వందకి పైగా ఎకరాల్లో నాలుగు వందల ఇరవైకి పైగా ప్రముఖ మామిడి రకాలు, పది ఎకరాల్లో జామ, ఐదు ఎకరాల్లో సపోటా తోటలు ఇక్కడ విస్తరించి ఉన్నాయి. ఏటా వేసవిలో ఇక్కడ మామిడి విక్రయ మేళా సైతం నిర్వహిస్తారు. ఇక్కడ నర్సరీలో ప్రస్తుతం మామిడి, సీతాఫలం, నిమ్మ, జామ, చింత, నేరేడు, డయానా అంజీరా, పనస, వాక్కాయ, గన్నేరు, మల్లె, మందార తదితర ఇరవై ఐదు జాతుల మొక్కలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి రెండు రకాల మినహా మిగతావన్నీ నాటు రకాలే. మామిడిలో బేనిషాన్, దసేరి, కేసరి, హిమాయత్, ఆమ్రపాలి, మల్లిక, నవనీతం, కాజు, మంజీరా, మహమూదా, వికారాబాద్, హైదర్ సాహిబ్, జలాలు, వనరాజ్, రాయల్ స్పెషల్, పెద్ద రసాలు, చిన్న రసాలు, దిల్ పసంద్, తోతాపూరి, సింధూర, కెంట్, కీట్ వంటి ఇరవై ఐదు రకాలు ఉన్నాయి. జామలో అలహాబాద్ సఫేదా, లక్నో ఫార్టీ నైన్, సీతాఫలంలో బాల్నగర్, ఐలాండ్ జమ్, అటిమోయా, చాన్ సీడ్లింగ్ మొక్కలు ఉన్నాయి. మొక్కల ధరల విషయానికి వస్తే మామిడి ఏ రకం తీసుకున్నా ఒక్కో మొక్క ధర అరవై రూపాయలు, సీతాఫలం నలభై రూపాయలు, అంజీరా అరవై రూపాయలు, పనస ఇరవై, జామ నలభై, వాక్కాయ ఇరవై రూపాయలు ఉండగా ఒక్కో పూల మొక్క ధర ఇరవై ఐదు రూపాయలు. ఏటా ఇక్కడ సుమారు రెండు లక్షల మామిడి మొక్కలు అంటుకడతారు. అంటుకట్టులో అనుభవం కలిగిన వారెందరో ఇక్కడ కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తూ ఉపాధి పొందుతున్నారు.
అన్ని రకాల మొక్కలు కలిపి ఏడాదిలో ఈ నర్సరీ నుంచి లక్షన్నర మొక్కలు విక్రయిస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి మామిడి మొక్కలు ఖరీదు చేస్తారు. మామిడి అంటుకట్టు దేశంలోని ఆయా ప్రాంతాలకు అనువైన రకాల వృద్ధిలో సంగారెడ్డి ఎఫ్ఆర్ఎస్కి మంచి గుర్తింపు ఉంది. అంతేకాకుండా మామిడి కొమ్మల కత్తిరింపు, వయసు మళ్లిన ముదురు తోటల పునరుద్ధరణలో రైతులకి ఈ పరిశోధనా స్థానం సహకారం అందిస్తోంది. ప్రస్తుతం ఈ పరిశోధనా స్థానం హెడ్గా డాక్టర్ హరికాంత్ ఉండగా మరో ముగ్గురు శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు. నర్సరీ ఇన్ఛార్జిగా గత ముప్పై ఐదేళ్లుగా రత్నం సేవలందిస్తున్నారు. నర్సరీ పనివేళలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటలు. సెలవు దినాల్లో నర్సరీ పనిచేయదు. హైదరాబాద్కి అరవై కిలోమీటర్ల దూరంలో సంగారెడ్డి నడిబొడ్డున ఉన్న ఈ కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఆర్టీసీ బస్టాండ్ ఉంది. బస్సులు, ఆటోల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. గూగుల్ మ్యాప్లో ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ సంగారెడ్డి అని టైప్ చేస్తే లొకేషన్ వస్తుంది. ఇక్కడ లభించే మొక్కలు, వాటి ధరలు, చిరునామా, ఫోన్ నెంబర్ వివరాలు డిస్క్రిప్షన్లో చూడగలరు. ధన్యవాదాలు.